హాయ్ అండి, welcome back to my channel Suhansh routine vlogs. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజైతే మరో నోటిఫికేషన్తో మీ ముందుకైతే వచ్చానండి. నోటిఫికేషన్ ఏంటో ఒకసారి చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్లోకి వెళ్దాము. Indian Institute of Chemical Technology వాళ్ళు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. ఆన్లైన్ ప్రాసెసింగ్ డేట్ వచ్చేసి థర్టీ వన్ థర్టీ వన్ అండి జనవరి. లాస్ట్ డేట్ అప్లికేషన్ వచ్చేసరికి మార్చి మూడో తారీఖు లెవెన్ ఫిఫ్టీ నైన్కి ఎండ్ అవుతుంది నైటు. ఏమేమి పోస్టులు ఉన్నాయో ఒకసారి చూద్దాము. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్ట్ అయితే ఉన్నదండి ఫస్ట్ వన్. ఏ క్యాస్ట్కి ఎన్ని ఉన్నాయి అనేది పక్కన ఇచ్చారండి. Total number of post. Pay level వచ్చేసరికి లెవెల్ టూ అండి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి twenty twenty eight years. Second one వచ్చేసరికి జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అండి. ఇక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది ఇచ్చారు. పే ఇది కూడా పే లెవెల్ టూ ఏనండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్. టోటల్ పోస్టులు వచ్చేసరికి త్రీ ఉన్నాయండి. ఇది కూడా వచ్చేసరికి పే లెవెల్ టూ ఏనండి. ఇది కూడా ఏజ్ లిమిట్ ట్వంటీ ఎయిట్ ఇయర్సే ఇచ్చారు. Next one junior secretary assistant general F and A S and P అండి. ఫంక్షన్ రిక్వైర్మెంట్స్ ఇచ్చారు, చూసండి చూడండి ఒకసారి. నేనైతే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కోసం ఒకసారి సైట్లోకి వెళ్ళి చూ వెళ్ళి చెక్అవుట్ చేయండి. కొన్ని కండిషన్స్ అయితే పీడిఎఫ్లో ఇచ్చారండి, చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి టూ స్లాట్స్ ఉంటాయండి exams. First paper one paper one జరుగుతుందండి. సిలబస్ కూడా ఇచ్చారు, చూసుకోండి ఇక్కడ.
పేపర్ వన్లో అయితే టోటల్ క్వశ్చన్స్ వచ్చేసి హండ్రెడ్ ఉంటాయి. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి టూ హండ్రెడ్. పేపర్ వన్లో అయితే నెగిటివ్ మార్క్స్ ఏం లేవండి. Next paper two paper two అండి. వన్ ఫస్ట్ స్లాట్ వచ్చేసరికి నైంటీ మినిట్స్, సెకండ్ స్లాట్ వచ్చేసరికి వన్ అవర్ ఎగ్జామ్ అండి. Total number of questions fifty అండి. మ్యాక్సిమం మార్క్స్ వన్ ఫిఫ్టీ. దీనికైతే నెగిటివ్ మార్క్స్ ఉన్నాయండి. One negative mark one negative mark for every wrong answer. Second paper syllabus general awareness, English language అంటండి. నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. మీకు ఇంకా ఇట్లాంటి నోటిఫికేషన్స్ అప్లోడ్ చేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇట్లాంటి నోటిఫికేషన్ మీకు యూజ్ అవుతున్నాయో లేదో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో కూడా కింద ఇచ్చారండి పీడిఎఫ్లోని. Thank you for watching అండి.